యాక్ట్రెస్ rakhulpreetsingh ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. సందీప్ కిషన్కి జోడీగా వచ్చిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీతో టాలీవుడ్కి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత రవితేజతో కిక్, రామ్ చరణ్తో ధృవ మూవీలో, అల్లు అర్జున్తో సరైనోడు, నాగార్జున గారితో మన్మధుడు 2, గోపీచంద్తో లౌక్యం వంటి హిట్ మూవీస్లో నటించింది. ఆ తర్వాత బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి వెనక్కి తిరిగి చూసుకోలేదు. అయితే rakhul 2021లో తన బాయ్ ఫ్రెండ్ని అందరికీ పరిచయం చేసింది. తన బాయ్ ఫ్రెండ్ పేరు జాకీ భగ్నాయ్. బాలీవుడ్లో యాక్టర్గా చేస్తున్నారు, అలానే ప్రొడ్యూసర్గా కూడా. గత 3 సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు. అయితే జాకీ భగ్నాయ్ హీరోయిన్ జెనీలియాకి బ్రదర్ వరుస అవుతారు. అయితే rakhulpreetsingh త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది. ఫిబ్రవరిలో బాలీవుడ్లో బర్డ్స్ అయిన rakhulpreetsingh ప్రొడ్యూసర్ జాకీ భగ్నాయ్ వివాహం ఉండబోతుంది. ఫిబ్రవరి 22 గోవాలో డెస్టినేషన్ wedding వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు. అయితే rakhulpreetsingh టాలీవుడ్లో చాలామంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు అలానే rakhulpreetsingh ఫ్యాన్స్ అయితే rakhulpreetsingh marriage కోసం చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు rakhulpreetsingh కానీ అటువైపు జాకీ కానీ కన్ఫర్మ్ చేయలేదు వీళ్ళ wedding అయితే.